మీ పైన ఎవరైనా సరే బ్లాక్ మ్యాజిక్ లాంటివి కానీ, చేతబడులు కానీ, లేకపోతే చెడు ప్రయోగాలు కానీ, లేకపోతే నరదిష్టి కానీ ఎటువంటిదైనా సరే మీ పైన చేస్తున్నారు అనుకున్నప్పుడు ఈరోజు నేను చెప్పే యొక్క మంత్రాన్ని మీరు 3 సార్లు చదివి మీ శరీరం మీద ఊదినట్లయితే అది ఎటువంటిదైనా సరే మీకు శరీరానికి కానీ మీకు కానీ తగలకుండా ఉండటం అనేది జరిగిద్ది. అటువంటి పవర్ఫుల్ గల అఘోర రుద్ర మంత్రాన్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను అనమాట. అయితే ఈ యొక్క అఘోర రుద్ర మంత్రం ఏ విధంగా సాధన చేయాలి, ఎట్లా సాధన చేయాలి అని దాని గురించి మీకు నేను ఒక క్లారిటీగా తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయడం అన్నమాట. ఇప్పుడున్న కాలాన్ని బట్టి ఎక్కువగా ఈ యొక్క బ్లాక్ మ్యాజిక్లని కానీ లేకపోతే నరదిష్టిలు కానీ ఇటువంటివన్నీ చాలామంది నాకు మెసేజ్ల్లో పెడుతున్నారు అన్నమాట. మా మీద చెడు ప్రయోగాలు చేశారండి, మాకు అది జరిగిందండి, మాకు ఇది జరిగిందని అంటున్నారు. అయితే అటువంటి చెడు ప్రయోగాలు ఏదైనా సరే మీకు మీరుగా తీసేసుకునే ఒక పవర్ఫుల్ గల మీకు కానీ మీ శరీరం, మీ పిల్లలకు కానీ మీ ఎవరికైనా సరే ఎటువంటి హాని అనేది జరగకుండా మీకు మీ శరీరానికి రక్షణ వేసుకునే ఒక పవర్ఫుల్ గల అఘోర రుద్ర మంత్రాన్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను. ఇది మీకు మీరుగా సొంతగా ఇంటికాడ చేసుకోవచ్చు అనమాట. దీనికి ఎన్ని వేల సార్లు జపం చేసి సిద్ధి పొందాలి అని మీరు భయపడతారు. దీనికి ఎటువంటి జప సిద్ధి అనేది ఏం లేదు. మీరు ప్రశాంతంగా మీరు ఈ యొక్క మంత్రాన్ని ఎప్పుడైనా సరే అమావాస్య రోజున మీరు ఈ యొక్క మంత్రాన్ని చక్కగా మీరు ఒక 108 సార్లు రుద్రాక్ష మాలతో జపం చేసి సిద్ధి పొందండి. సిద్ధి పొందిన తర్వాత ఈ యొక్క మంత్రానికి అనేది స్వయంగా ఇది సిద్ధి మంత్రం అన్నమాట. మీకు ఎక్కువ చదవాల్సిన అవసరం లేదు. ఒక 108 సార్లు చదువుకున్నట్టు అమావాస్య రోజున మంత్రం అనేది సిద్ధించింది అన్నమాట. సిద్ధించిన తర్వాత దీన్ని ఉపయోగించే విధానం అనేది మీకు తెలియజేస్తారన్నమాట. ఎవరైతే ఏ ఇంటి మీద కానీ లేకపోతే ఒకవేళ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగింది అనుకున్నప్పుడు ఈ యొక్క మంత్రాన్ని మీరు